హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన ఛానల్లో కృష్ణాష్టమి స్పెషల్ అండి. అటుకులతో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం చేసినా సరే అండి, ఈ లడ్డూల్ని చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అలాగే వీటి ప్రిపరేషన్ కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. పలచటి అటుకులు కాకుండా కొంచెం మందంగా ఉండే అటుకులు తీసుకోండి. ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. అదే కప్పుతో మెజర్మెంట్స్ అన్నీ చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న అటుకుల్ని వేయించుకోవాలండి. మంటని లో ఫ్లేమ్ మీద పెట్టి బాగా కలుపుకుంటూ కొంచెం కలర్ మారే వరకు అటుకులన్నిటినీ వేయించుకోవాలి. అటుకులు క్రిస్పీగా ఉంటాయండి. ఈ విధంగా మనం చేతితో అంటే విరిగిపోతాయి. అప్పుడు స్టవ్ ఆపేసి అటుకుల్ని ఒక మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టుకుందాము. అటుకులు చల్లారనివ్వాలండి. ఈలోపు మనం అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకొని లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి. కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని మంచి స్మెల్ వచ్చాక స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా అటుకుల్ని వేయించుకున్నాం కదా, అందులోకి రెండు యాలకులు తీసి ఈ అటుకుల్ని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తురుము తీసుకొని మరొకసారి దీన్ని అంతటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. అటుకుల్ని ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాం కదా, లడ్డూలు కూడా కొంచెం క్రిస్పీగా ఉంటాయండి. దీన్ని పక్కన పెట్టి తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇందులోకి పావు కప్పు నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే ఒక పది కిస్మిస్ వేయించుకోవాలి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతటిని మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్లో వేసి ఒక్క నిమిషం పాటు కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పక్కన పెట్టి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్ని చుట్టుకోవాలి. ఒకసారి కలిపి మీకు ఏ సైజులో కావాలో లడ్డూలు ఆ సైజులో పిండి తీసుకొని ఈ విధంగా రౌండ్గా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. సెవెన్ టు టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. చూసారుగా, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే అటుకులతో లడ్డూలు రెడీ అయిపోయినాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video.